నీట్ పరీక్ష రద్దు చేయాలని విద్యార్థులు కదం దొక్కుతూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడికి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా నీట్లో అవకతవకలు జరిగినాయని చెప్పి అంగీకరిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో విద్యార్థుల జీవితాలను ఆడుకునేదానికి బదులుగా తక్షణమే స్పందించాలా? ఇవాళ పరీక్షల పైన విద్యార్థులకు విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా పోతా ఉన్నది. అంటే ఒక్కొక్క పేపర్ లీకేజ్కి 30 లక్షలు బీహార్లో పలికినాయంటే, లేకుంటే హర్యానాలో 7 విద్యార్థులకు 723 20 మార్కులకు 720 మార్కులు టోటల్ వచ్చినాయంటే పూర్తిగా ముమ్మాటికి నీట్ పరీక్షల్లో అవినీతి రాజ్యమేలింది, అవకతవకలు జరిగింది అని చెప్పడానికి ఇది నిదర్శనము. అందుకనే తక్షణమే మరి సిబిఐతో విచారణ చేయించాలా, అలాగే నీట్ డైరెక్టర్ను ఇమ్మీడియట్గా విధులు తొలగించాలా. దేశవ్యాప్తంగా సాగుతున్న ఆందోళనలో భాగంగా హైదరాబాద్లో కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఆందోళన చేస్తూ ఉంటే మరి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ కూడా గాయాలు కావడం ఇది పూర్తిగా దుర్మార్గమైన చర్యగా సిపిఐ ఖండిస్తున్నది. అందుకనే ప్రభుత్వం ఈ విద్యార్థి జీవితాలతో ఆడుకోకుండా తక్షణమే నీట్ పరీక్షలపైన నరేంద్ర మోడీ స్పందించాలా, నీట్ పరీక్షలను రద్దు చేసినట్టు ప్రకటించాలా, అలాగే తక్షణమే మళ్ళీ పరీక్ష తేదీలు ప్రకటించి విద్యార్థులకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ మరి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ప్రజలు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే వాళ్ళు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.